రాజకీయాల్లో చాలా సీనియర్ లీడర్ ఆ పెద్ద ఆయన, పొలిటికల్ గా ఎలాంటి మచ్చ లేకుండా ఉన్న నేత, 40 ఏళ్ల రాజకీయంలో ఏనాడు వెనుకడుగు వేయని నాయకుడు. అయితే ఆ సీనియర్ ఎమ్మెల్యే పార్టీ మారడంతో అనేక విమర్శలు వచ్చాయి. మాట పడని ఆ పెద్ద ఆయన ఇప్పుడేం నిర్ణయం తీసుకోబోతున్నారు? అసలు అక్కడ ఏం జరగబోతోంది?
4 దశాబ్దాల రాజకీయంలో మచ్చలేని నాయకుడిగా ఎదిగారు ప్రభుత్వ సలహాదారు బాన్సువాడ MLA pocharam srinivas reddy. సర్పంచ్ నుంచి శాసనసభ్యులు, మంత్రి, అసెంబ్లీ స్పీకర్గా ఉన్నత పదవులు చేపట్టారు. నిఖార్సైన లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారు ఆ పెద్దాయన. టీడీపీలో మంత్రి పదవి చేపట్టిన పోచారం తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో సైకిల్ పార్టీని వీడాల్సి వచ్చింది. బీఆర్ఎస్లో కూడా కేసీఆర్ తగిన ప్రాధాన్యం ఇచ్చారు పోచారానికి. మొదటి దఫా ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా, రెండో దఫా ప్రభుత్వంలో అసెంబ్లీ స్పీకర్ బాధ్యతలు పోచారానికి కట్టబెట్టారు కేసీఆర్. అయితే గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లోనూ సునాయాస విజయం సాధించిన pocharam srinivas reddy కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. దీంతో పెద్దాయనపై విమర్శల జడివాన కురిసింది. రాజకీయాల్లో ఏ రోజు కూడా మాట పడని ఆ నాయకుడు పార్టీ మారడంతో విమర్శకులు తమ నోటికి పని చెప్పారు. పదవులు లేకుండా పెద్దాయన ఉండలేరా అన్న విమర్శలు వినిపించాయి. ప్రభుత్వ సలహాదారు పదవి చేపట్టడంతో మరిన్ని విమర్శలు మూటగట్టుకున్నారు పోచారం. మరి ఈ విమర్శలకు చెక్ పెట్టేందుకు పెద్దాయన తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి? విమర్శకుల నోళ్లు మోయించేందుకు pocharam srinivas reddy తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీ ఫిరాయింపు నేతలపై ఇప్పటికే హైకోర్టులో బీఆర్ఎస్ న్యాయ పోరాటానికి దిగింది. మరోవైపు మాట పడని పెద్దాయన pocharam srinivas reddy ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాలని డిసైడ్ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక బాన్సువాడ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు తప్పవన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. పెద్దాయన రాజకీయాల్లో ఉద్దండుడు అన్న పేరు ఉంది. ఆయన నిర్ణయం వెనుక ఏదో కారణం ఉంటుంది అని అనుకుంటున్నారట. పోచారం రాజకీయ జీవితంలో ఏనాడూ తప్పటడుగు వేయలేదు. తనపై వచ్చిన ఆరోపణలకు చెక్ పెట్టేందుకు రాజీనామా నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ సలహాదారు పదవిలో మాత్రం కొనసాగుతారని అంటున్నారట పోచారం. మరి పోచారం తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే తిరిగి ఆయనే పోటీ చేస్తారా? ఎలాంటి నిర్ణయం ఉండబోతోంది?
Pocharam Srinivas రెడ్డికి ఏజ్ కూడా సహకరించడం లేదు. మరోవైపు ఏనుగు రవీందర్ రెడ్డి కొరకరాని కొయ్యలా తయారయ్యారు. ఈ నేపథ్యంలో అటు విమర్శకులకు ఇటు ఏనుగు స్పీడ్కు బ్రేకులు వేసేందుకు ఆయన రాజకీయ వారసుడు పోచారం భాస్కర్ రెడ్డిని బరిలోకి దింపుతారన్న ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లోనే పోచారం భాస్కర్ రెడ్డి బాన్సువాడ నుంచి పోటీ చేయాలని అనుకున్నా నాటి సీఎం కేసీఆర్ ఒప్పుకోలేదు. పోచారాన్ని బరిలో ఉండాలని కేసీఆర్ చెప్పడంతో భాస్కర్ రెడ్డి సైలెంట్ అయ్యారు. ఇక ఇప్పుడు పోచారం రాజీనామా చేస్తే మాత్రం తనయుడు భాస్కర్ రెడ్డిని పోటీలో ఉంచుతారని పోచారం సన్నిహితులు చెప్తున్నారు. ఎలాగైనా కొడుకు ఎమ్మెల్యేగా చేసి తాను ప్రభుత్వ సలహాదారుగా కొనసాగాలని పోచారం డిసైడ్ అయినట్లు సమాచారం. చూడాలి మరి బాన్సువాడ పాలిటిక్స్ ఎటువైపు మళ్లనున్నాయో.